ముఖ్యమైనటువంటి విషయాల్ని ప్రస్తావన చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఆషాఢ మాసం ప్రారంభమైనటువంటి ఈ శుభ సమయంలో వారాహి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని అంటాం. ముఖ్యంగా ఇప్పటి వరకు ఎప్పుడూ ప్రాచుర్యంలో లేనటువంటి ఈ వారాహి నవరాత్రులు ఈ మధ్యకాలంలో కాస్త ఎక్కువగా వింటూ ఉన్నటువంటి కారణం పలు ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఈ యొక్క దేవత ఆరాధన చేస్తూ ఉండడం చూస్తూ ఉన్నాం కాబట్టి ఈ యొక్క నవరాత్రుల గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భం. అయితే ఇప్పుడు వారాహి నవరాత్రుల్లో ఆ దేవత వారాహి నవరాత్రుల్ని చేసేటువంటి క్రమంలో దానివల్ల ఫలితాలు ఎట్లా ఉంటాయి అనేటువంటి ప్రశ్నను చూస్తూ ఉన్నప్పుడు వారాహి దేవత ఆ దేవి యొక్క వారాహి దేవి యొక్క అవతారాన్ని చూస్తే భూవారాహి అనేటువంటి విషయాన్ని చూస్తాం. ఈ భూవారాహి వారాహి దేవత యొక్క ఆరాధన చేయడం వల్ల ఫలితాంశాన్ని చూస్తే కనుక ముఖ్యంగా వచ్చేటువంటి ఫలితాల్లో ఎవరైతే భూ వివాదాల్లో ఉన్నారో, ఎవరైతే భూమి విషయాల్లో సమస్యలు ఎదురవుతూ ఉన్నాయో, తర్వాత ఎవరైతే ఈ భూ విషయంలో ఉన్నటువంటి లావాదేవీల్లో అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు, తర్వాత భూ సమస్యల్లో కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వారు, ఈ విషయాలన్నింటినీ కూడా తక్షణ పరిష్కారం కలిగేటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి దేవతా ఆరాధనలో వారాహి అమ్మవారి యొక్క ఆరాధనా క్రమం ఒకటి. తర్వాత ఎవరైతే ఈ యొక్క వారాహి ఆరాధన చేస్తారో వారికి భూ వివాదాలు తొలగి భూమి విషయంలో అధికమైనటువంటి అర్జన కలుగుతుంది, అంటే సంపాదన ఎక్కువగా చేసేటువంటి అవకాశం కలుగుతుంది. దానివల్ల అధికమైనటువంటి అదృష్టాన్ని వారు పొందుతారు. రెండవది రెండవ విషయము శత్రుస్తంభన, అంటే అనేకమైనటువంటి దుష్ట ప్రయోగాల్ని ఛేదించేటువంటి అఖండమైనటువంటి శక్తి వారాహి యొక్క దేవత ఆ అమ్మవారికి ఉన్నటువంటి ఒక గొప్పనైనటువంటి బలం. ఎవరైతే ఈ యొక్క సాధకులు అమ్మవారి యొక్క వారాహి దేవత యొక్క ఆరాధన చేస్తారో వారు శత్రు విజయాన్ని శీఘ్రంగా అతి వేగంగా పొందేటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఇట్లా ఎవరైతే వారాహి నవరాత్రులు చేస్తారో వారికి శత్రు విజయం కలుగుతోంది. చాలామందికి ఎదికమై మనకు తెలియనటువంటి ఏదో ఒక రోగం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. అంటే ఆ రోగం దీర్ఘకాలికంగా ఉండడం కానీ, ఎంతమంది వైద్యుల సలహా తీసుకున్నా కూడా, ఎంతమంది ఔషధ సేవనం చేసినా కూడా తగ్గనటువంటి రోగాలన్నింటికీ కూడా వారాహి దేవత ఆరాధన చేయడం వల్ల ఆ మంత్రసిద్ధిని కానీ, ఆ యొక్క ఆరాధనా సిద్ధిని పొందినటువంటి క్రమంలో కానీ, వారి పొందినటువంటి విశేషమైనటువంటి వ్యక్తుల యొక్క పరిచారకత్వం చేయడం వల్ల కానీ, వారిని మనం దర్శించడం వల్ల కానీ దానివల్ల కూడా వీరికి ఉన్నటువంటి రోగాలన్నింటినీ కూడా తొలగించుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా ఈ మధ్యకాలంలో దృష్టి దోషాలు, ఇంటి ఇంటి సమస్యల్లో కానీ ఇంట్లో ఉన్నటువంటి దృష్టి సమస్యలన్నీ కూడా తొలగేటువంటి అవకాశం ఈ వారాహి దేవత ఆరాధన చేయడం వల్ల కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఆషాఢ మాసంలో, ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఇంకో గొప్ప విషయం ఏం చూస్తూ ఉంటే ప్రతి గ్రామంలో కూడా, ప్రతి నగరంలో కూడా, ప్రతి పట్టణంలో కూడా ఆ యొక్క గ్రామ రక్షకులు ఎవరైతే ఉంటారో, అంటే గ్రామాన్ని రక్షిస్తూ ఉండేటువంటి ఆ మహాదేవి యొక్క పరిచారక బృందం ఏదైతే పరివారం ఉంటుందో వారందరికీ కూడా పెరుగన్నము లేదు అంటే బెల్లమన్నము నైవేద్యం పెట్టేటువంటి ఒక విధానం మొదటి నుంచి ఉన్నది. దాన్ని మనం బోనము అని అంటాము. అది ఆషాఢ మాసంలో ఆషాఢ బోనము అని మనం తీసుకుంటూ ఉంటాం. దీంట్లో ఆషాఢ మాసంలో ప్రబలమైనటువంటి రోగాలు రాకుండా, ప్లేగు లాంటి వ్యాధులు వస్తూ ఉన్నటువంటి క్రమంలో ఈ యొక్క గ్రామ రక్షకులుగా గ్రామ గ్రామాన్ని రక్షిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క దేవతలందరికీ కూడా శక్తి మనం అందరము గుర్తు చేసుకొని వారికి మనం వారిని గుర్తు చేసుకునే ప్రయత్నం చేసుకునే క్రమంలోనే ఈ యొక్క బెల్లమన్నాన్ని తర్వాత పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల వారి వల్ల వారిని మనం ఆరాధన చేసినటువంటి పుణ్యం వల్ల అధికమైనటువంటి వచ్చేటువంటి ప్రబలమైనటువంటి ప్రబల వ్యాధుల్లోంచి గురి కాకుండా, ఆ వ్యాధుల బారిన పడకుండా అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతోంది అనేటువంటి ఈ క్రమం. కాబట్టి ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేయడానికి విశేషంగా ఉన్నటువంటి సమయం. దీంట్లో ప్రతి ఒక్కరికి, పండితులకి, పామరులకి ఆ అమ్మవారిని దగ్గరగా ఉంచాలనేటువంటి ప్రయత్నంలో ఈ బోనము అనేటువంటి ఈ రంగం అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అది పరంపరంగా కొన్ని వందల సంవత్సరాలుగా ఈ తెలంగాణ సాంప్రదాయంలో, తెలంగాణ పరి పరిధిలో ఎక్కువగా ఈ యొక్క అమ్మవారి యొక్క ఉపాసకులు ఎక్కువగా ఉన్నటువంటి క్షేత్రం. ఇప్పటికీ కూడా మన దగ్గర అధికమైనటువంటి అమ్మవారి యొక్క ఉపాసకుల్ని మనం చూస్తూ ఉంటాము. చాలా ఉత్తమమైనటువంటి వారి యొక్క సిద్ధిని పొందినటువంటి వ్యక్తుల్ని మనం అందరం కూడా ఆ మహానుభావుల్ని చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క ఈ క్షేత్రం అంతా, తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఆ అమ్మవారి యొక్క ఆరాధనా క్రమంలోనే ఉన్నటువంటి క్షేత్రం. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి బోనాలు చేయడం, ఆ వారాహి నవరాత్రులు చేయడం, ఇంతకుముందు వారాహి నవరాత్రులు గుప్తంగా చేసుకునేవారు, ఎవరికీ తెలియకుండా ఎవరికీ చెప్పకుండా చేసుకునేటువంటి నవరాత్రుల్లో వారి వారి ఇళ్లల్లో చేసేటువంటి పద్ధతుల్లో ఈ యొక్క వారాహి నవరాత్రులు ఉండేవి. మీ అందరికీ కూడా ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని శుభం భూయాత్, శుభమస్తు.